మరో ఔత్సాహిక మిద్దె తోట సాగుదారు కవిత ఇంటినే గార్డెన్గా మార్చేసుకున్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలో నివసించే వీరు మొక్కలపై ఉన్న మక్కువతో సొంత స్థలాన్ని కొనుగోలు చేసి రెండంతస్తుల భవన నిర్మాణం చేసి మేడ మీదే మొక్కల పెంపకాన్ని చేపట్టారు. కరోనా టైంలో పుట్టిన ఆలోచనలను ఇప్పుడు అమలు చేస్తున్నారు సాగుదారు కవిత.
మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి గార్డెనింగ్ స్టార్ట్ చేసామండి. మెయిన్ ఏంటంటే మన fresh air, greenery, organic food, మన వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ మన ఓన్గా మనం పండించుకొని మనమే తినాలి, కెమికల్ ఫుడ్ తినకుండా ఉండాలనేసి మేము ఇది అనుకొని ఈ వన్ అండ్ టూ ఇయర్స్ అవుతుంది మేము ఇల్లు కొని, వన్ అండ్ హాఫ్ ఇయర్ అని గార్డెనింగ్ స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఇంతవరకు కూరగాయలు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కొని ఉంటాం. అన్నీ మా ఇంట్లో మేమే పండించుకుంటాం. అన్ని రకాల కూరగాయలు, సీజనల్ వెజిటబుల్స్, ఏ సీజన్కి ఆ సీజన్గా అన్ని వెజిటబుల్స్ మేము పండించుకుంటున్నాము. మ్యాక్సిమం బయటికి వెళ్ళకుండా కొన ఇంట్లోవే తినాలనే ఆశ ఆలోచన మ్యాక్సిమం. ఇవన్నీ క్రోటన్స్ ఇవన్నీ ఏమో మనకు ఫ్రెష్ ఎయిర్ని ఇస్తాయి. మెయిన్ ఆర్గానిక్ ఫుడ్ తినడం వల్ల మనం హాస్పిటల్కి పెట్టాల్సిన ఖర్చు ఉండదు. మనకి ఏదొచ్చినా అన్ని రెమెడీస్ మన గార్డెన్లోనే ఉంటుందంత. మెడిసిన్స్ వాడాల్సిన అవసరము లేదు. ప్రతి ఒక్క మొక్కకు ఒక్కొక్క మెడిసినల్ వాల్యూ ఉంది. ఏదేని తీసివేసి పారేసేటట్టు లేదు. ప్రతి ఒక్కటి తినాల్సిందే మనము. నియర్లీ నా దగ్గర అన్ని పాట్స్ అన్నీ కలిపి నియర్లీ ఫైవ్ హండ్రెడ్ పాట్స్ ఉంటాయి. ఈవెన్ నేను గార్డెనింగ్ ఏమంటే గ్రౌండ్ గార్డెన్ ఉంది, వెనక బ్యాక్గ్రౌండ్ గార్డెన్ ఉంది, గ్రేట్ బయట ఉంది, ఈవెన్ గోడలతో సహా. ప్లస్ ఏంటంటే మనకు ఈ గార్డెన్లో కూడా ఇంటిని కూడా టెంపరేచర్, ఇవి మొక్కలుంటే కొంచెం టెంపరేచర్ తగ్గుతుంది, మన కూల్ ఉంటుంది. మేము ఈ ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇంతవరకు ఏసీ ఆన్ చేయలేదు. ఫ్రిడ్జ్ ఓపెన్, మా ఇంట్లో ఫ్రిడ్జ్లో ఖాళీ ఉంటుంది, అందులో కూరగాయలు కూడా పెట్టాం. ఏ రోజు కూరగాయలు అలా వెళ్ళి అలా కోసుకొచ్చుకొని వండుకొని తింటాము. గ్రీనరీ మనకి ఏది ఉన్నా కానీ అవి చూడగానే ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అంటే అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయలు. ఈ పూల వల్ల ఏంటంటే మనకు ఏమంటారు ఐసైట్ అవి కూడా కలర్ఫుల్, అన్ని కలర్స్ని చూస్తుండడం వల్ల మనకు మైండ్ రిఫ్రెష్ ఉంటుంది, కళ్ళకు సైట్ అనేది కూడా తగ్గుతుంది అని నేను కొన్ని దాంట్లో చదివాను. అన్ని కలర్స్ మనం చూస్తూ ఉంటాం కాబట్టి అన్ని రకాలు ఆ ఇంట్రెస్ట్తో నేను పూజకు కావాల్సిన ఫ్లవర్స్ అని కానీ చెట్టు నుంచి తెంపను. నేను కావాల్సిన ఏవో రెండు మూడు రకాల మొక్కలతో తెంపుతాను, మిగతా అన్ని అలా చెట్టుకే ఉంచుతాను నేను. అన్ని వెరైటీస్ నాకు ఇంట్రెస్ట్ బాగా. ఏంటంటే లేని మొక్క అంటూ ఉండొద్దు మన ఇంట్లో. నేను ఇవి అన్ని పెంచడానికి ఏంటంటే కొంచెం ఇంట్లో కిచెన్ కంపోస్ట్ చేస్తున్నాను, వర్మి కంపోస్టు, కొన్ని aloe vera juice liquids, beetroot waters, అన్ని వేస్ట్ మెటీరియల్తోనే మన ఇంట్లో మనకు మిగిలిపోయిన కూరగాయలు వాటితోనే అన్ని లిక్విడ్స్ అవి తయారు చేయడము, కిచెన్ కంపోస్ట్ చేస్తున్నాము. కొన్ని కొన్ని బయట కొంటున్నాము, కొన్ని ఫర్టిలైజర్స్ అన్ని.
అన్నీ ఆర్గానికే, మామూలు కెమికల్ అంటూ వాడట్లేదు. మొక్కలు మ్యాక్సిమం మేము స్టెమ్ కటింగ్స్ వస్తున్నాయి. కొన్ని గ్రూప్స్లలో జాయిన్ అయ్యాను నేను. అందరూ షేర్స్ మీ గార్డెన్ మీట్స్ అవి అవుతుంటాయి. ఒకరికొకరికి ఒకరి దగ్గర ఉన్న సీడ్స్ ఒకరికి షేరింగ్ చేసుకుంటాము. కొన్ని సీడ్స్ అందరూ వాళ్ళ దగ్గర ఉన్న రేర్ వెరైటీస్ మా దగ్గర, మా దగ్గర ఉన్న రేర్ వెరైటీస్ వేరే వాళ్ళ దగ్గర అలా ఉంటున్నాయి. సాప్లింగ్స్ కూడా అన్ని అన్ని నర్సరీల్లో అంతటా సాప్లింగ్స్ దొరుకుతున్నాయి. విత్తనాలు వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడికి వెళ్తే అక్కడ నచ్చితే అక్కడ అన్ని రకాలుగా ఉన్న మొక్కలన్నీ తెచ్చుకుంటున్నాము. ఈవెన్ కూరగాయల నారు కూడా ప్రతి ఒక్క నారు కూడా అన్ని నార్లు రెడీగా దొరుకుతున్నాయి మనకి. మ్యాక్సిమం అన్ని నార్లు తెస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఎవ్రీ మంత్ నేను నార్లకు ఒక హండ్రెడ్ రూపీస్ అయినా పెట్టుకుంటా. ఏంటంటే ఎవ్రీ మంత్ కొత్త కొత్త మొక్కలు పెడుతుంటేనే నెక్స్ట్ మంత్ మళ్ళీ కూరగాయలు వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. అది కూడా ఏంటంటే నేను నాకు త్రీ స్టెప్స్ ఉంది గార్డెనింగ్. ఒక ఫ్లోర్ అయిపోయేలోపు ఈ ఫ్లోర్లో స్టార్ట్ చేస్తాను, అదే అదే అయ్యేలోపు ఇంకో దగ్గర అట్లా. నాకు ఎప్పుడు ఏంటంటే రీసైక్లింగ్ లాగా మెయిన్ నాకు ఎప్పుడు కూరగాయలు లేదు అనే ఆలోచన రాకుండా అనమాట. మ్యాక్సిమం అన్ని రకాలు క్యాబేజీ, క్యారెట్, క్యాలీఫ్లవర్, బీట్రూట్, క్యారెట్స్తో సహా ఆనియన్స్, వేస్ట్ ఆనియన్స్ని అలా పెడితే అవి మంచిగా ఆనియన్స్ వస్తున్నాయి. వెల్లుల్లి అట్లాగనే. మ్యాక్సిమం సీడ్స్ ఏంటంటే మన ఇంట్లో వాడే వస్తువులు మన ఇంట్లోవే ఉంటుంది. మిర్చి, టమాటో, ఆవాలు ఏంటంటే మనకు పాలినేషన్కి బాగుంటాయి. ఆవాలు చల్లామంటే నేను నిన్న హార్వెస్ట్ చేశాను, నేను నియర్లీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చాయి. అంటే అది మనం పండించుకుంటే మన ఇంట్లో, అంటే ఆ హండ్రెడ్ గ్రామ్స్ పండించడానికి మనం ఎంత కష్టపడ్డామో రైతులు ఎంత కష్టపడుతున్నారు. అది మెయిన్ ఏంటంటే మన ఫుడ్ మనమే గ్రో చేసుకోవాలి నా ఆలోచన. మెయిన్ ఫ్రూట్స్ కూడా అన్ని రేర్ వెరైటీస్, ఆల్ స్పైసెస్ కూడా అన్ని రకాల మొక్కలు ఎక్కడ ఇక్కడ దొరుకుతాయంటే అక్కడికి వెళ్ళడం, తెచ్చుకోవడము. అంటే ఇంతింత పెట్టేసరికి అందరూ ఏమనుకుంటారంటే అమ్మ చాలా కాస్ట్ పెట్టేశారు ఇంతింత అని. కానీ నేనంటే ఒక ప్లాన్ ప్రకారము ఎవ్రీ మంత్ కొంత బడ్జెట్ దానికి కేటాయించాం. ఇప్పుడు గార్డెన్ స్టార్ట్ చేసిన ఒక వన్ మంత్ మనం కూరగాయలు బయట తెస్తాము. స్టార్ట్ చేశాక వన్ మంత్ నుంచి ఆకుకూరలు వస్తాయి, టమాటాస్ ఒక ఫార్టీ డేస్ నుంచి టమాటాస్, వంకాయలు వస్తాయి. వాటితోనే అడ్జస్ట్ అవుతూ మనం బయట కూరగాయలకి మామూలుగా అయితే పెడితే టూ త్రీ థౌజండ్ ఈజీగా అవుతుంది, ఎంత లేదైనా కూడా మనం ఏం కొన్నా అదని. ఆ టూ థౌజండ్ నేను పాట్స్కి, ఈ మొక్కలకి అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఎవ్రీ మంత్ పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చి ఇన్ని పాట్స్ వేసుకున్నాను నేను.
మొక్కలకు కావాల్సిన పోషకాలన్నింటినీ తన ఇంటి కిచెన్ నుంచే వేస్ట్తోనే తయారు చేసుకుంటున్నారు తను. కిచెన్ వేస్ట్తో తయారైన కంపోస్ట్ ఎరువులనే మిద్దె తోటలకు అందిస్తున్నారు. ఈ సేంద్రియ ఎరువును చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవచ్చని అంటున్నారు కవిత. అదే క్రమంలో చీడపీడలకు సహజ పద్ధతిలో ద్రావణాలను సొంతంగా తయారు చేసుకుంటున్నారు.
ఈ ఇల్లు ఒకటి త్రీ హండ్రెడ్ యార్డ్స్, దాంట్లో సగం ఇల్లుని సగం ఓపెన్ ప్లేస్ పెట్టేసుకొని ఓన్లీ ఈ ఫ్రూట్ ప్లాంట్స్, స్పైసెస్, మొత్తం ఇల్లు కట్టుకోకుండా అందరూ అన్నారు కమర్షియల్గా కట్టొచ్చు కదా, ఇంత కాస్ట్లీ ప్లేస్ని మీరు ఓపెన్గా ఉంచేస్తున్నారు, రెంట్ పర్పస్ కట్టుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు, వదిలేస్తున్నారు ఏంటి అన్నట్టుగా అన్నారు. కానీ మాకు అది అవసరం లేదు. మెయిన్ ఏంటంటే మనకు గ్రీనరీ, మనం ఏదైనా సరే మన ఫుడ్ మనం బయట కొనాల్సిన అవసరం లేకుండా మన ఇంట్లో మనమే పండించుకోవాలి. ఆ ఉద్దేశంతోనే మేము సగమే కట్టుకొని ఇల్లు, మిగతా అంతా గార్డెనింగ్ ఉంచుకున్నాము. దీంట్లో ఆల్మోస్ట్ మేము తినగలిగే ఫ్రూట్స్ అని మాకు తెలిసి అన్ని రేర్ వెరైటీస్ కాకుండా కొన్ని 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 రేర్ వెరైటీస్ ఉన్నాయి, కొన్ని ఏమో మనం రెగ్యులర్గా తినే ఫ్రూట్స్ అవి మాత్రం ఎక్కువగా పెట్టాము. జామ, సపోటా, ఈ సీతాఫలము, ఈ even star fruit, apple బేరు అన్నీ, ప్లస్ ఒకటి ఇవేమంటారు ఆల్ స్పైసెస్ అన్నీ కూడా, యాలకులు ప్లస్ బిర్యానీ ఆకు, మిరియాలు అన్నీ ఆ స్పైసెస్ కూడా అన్నీ ఇంట్లోనే పండించుకోవాలి. లేడీస్ మనం హౌస్ వైఫ్సే కానీ ఎవరే కానీ మనం టైం అంతా ఏంటంటే సీరియల్స్ కానీ దానికని అన్నిటికీ టైం వేస్ట్ చేస్తూ అవన్నీ చూస్తూ ఉండే బదులు కొంచెం మనం వాకింగ్ కానీ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఈ గార్డెనింగ్లో చేసుకుంటూ ఉంటే ఆ ఎక్సర్సైజ్ అని జిమ్లని ఇవన్నీ అవసరం ఉండదు. ఇందులో ఉండి ప్రతి ఒక్కటి మనం చూసుకుంటూ ఉంటే అదే ఎక్సర్సైజ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే మనకు ఒక సామెత, గృహిణి కరెక్ట్గా ఉంటే ఆ కుటుంబం అంతా హెల్తీగా ఉంటుందని. మనం ఇది మన మన హెల్త్ అంటే మన కుటుంబం హెల్త్ అంతా మన చేతుల్లోనే ఉంటుంది మెయిన్. దానికోసమైనా మనం గార్డెనింగ్ చేసుకోవాలి.
ప్రభుత్వం నుంచి సబ్సిడీ ఇచ్చి కూరగాయలు, పండ్ల మొక్కలు అందిస్తే గృహిణులందరూ పెంచడానికి సిద్ధంగా ఉన్నారని అంటున్నారు సాగుదారు కవిత. పెద్ద మొత్తంలో ప్రోత్సహిస్తూ పెంపకంపై సరైన అవగాహన కల్పిస్తే మరింత మంది ఆర్గానిక్ పద్ధతిలో కూరగాయలు, పండ్లు పండించి స్వచ్ఛమైన ఆహారాన్ని తీసుకునే అవకాశం ఉందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఈ మడులు కట్టించుకుంటే చాలా బెస్ట్ నాకు తెలిసి అయితే. ఇవి మేము కన్స్ట్రక్షన్ టైంలోనే కట్టించుకున్నాం, విడిగా అయితేనే చాలా కష్టం అవుతుండొచ్చు. మేము కన్స్ట్రక్షన్లో మిగిలిన ఐటమ్స్తోనే ఇవన్నీ కట్టించేసాం, ఆ బ్రిక్స్ కానీ కంకర అవన్నీ, అది ఒకటి, మట్టి అవన్నీ కూడా హౌస్ కన్స్ట్రక్షన్ కూడా పోయించేసుకున్నాము. ఈ సాప్లింగ్స్ ఇవి అంటే ఎప్పుడు షేరింగ్, సీడ్స్ అందరూ ఒకరి నుంచి ఒకరికి వస్తూనే ఉంటాయి. ఇవన్నీ అంటే మనం ఇంట్లో ఉన్న టమాటాస్, ఇంట్లో ఉన్న మిర్చి అవన్నీ ఏమంటారు మెంతులు వేసుకుంటే మెంతికూర వస్తుంది, ధనియాలు వేసుకుంటే కొత్తిమీర వస్తుంది. నైంటీ పర్సెంట్ దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ పర్సెంట్ మన ఇంట్లో కిచెన్లో ఉన్న ఐటమ్స్తోనే మనం పండించుకోవచ్చు. క్యాప్సికమ్ తెచ్చేసి దాంట్లో ఉన్న సీడ్స్ వేసామంటే క్యాప్సికమ్ వస్తాయి. దోసకాయలు అట్లాగనే మనకు నచ్చినవి అవి ఒక్కసారి తెచ్చి వేసుకున్నామంటే మన సీడ్స్ని మనం ఇలాగే మనమే తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ఒక్క దాంట్లో ఈ ఒక్క కాయని చూస్తే నియర్ బై ఎంతలైనా ఒక ఫిఫ్టీ సిక్స్టీ సీడ్స్ ఇందులో ఉంటాయి. అవి మనం పండించుకోక మళ్ళీ మిగతా వారికి కూడా షేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి అంటూ పెట్టుబడి పెట్టామంటే మిగతా సారికి మనం వస్తూనే ఉంటాయి అవి ఆటోమేటిక్గా. గవర్నమెంట్ మనకు కొంచెం సబ్సిడీ అవి ఇట్లా ఇస్తుంది. నల్గొండ డిస్టిక్లో లేదనుకుంటా మరి. ఈ నల్గొండ డిస్టిక్ వాళ్ళు కూడా ఇంక ఇస్తూ ఉంటే కొంచెం ఏమైనా సబ్సిడీ లాగా ఇట్లా ఏమైనా గ్రో బ్యాగ్స్ మీద కానీ మేము కంపోస్ట్ తయారు చేసుకోవడానికి పెద్ద పెద్దగా గ్రో బ్యాగ్స్ అట్లాంటివి అరేంజ్ చేస్తే ఇంకొంచెం ఏమన్నా మిగతా గృహిణులకు కూడా కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది.
షేడ్ నెట్లు.
ఆ షేడ్ నెట్సే కానీ లేదా డ్రిప్ సిస్టమ్ కానీ ఏదన్నా మాకు ప్రొవైడ్ చేస్తే బాగుండేమో.
మాకు ఎప్పటి నుండో ఈ మొక్కలు పెంచాలనే ఆలోచన ఉంది. కాకపోతే మాకు ఎవ్రీ త్రీ ఇయర్స్కి బదిలీ అవుతుంది కాబట్టి ఆ ఆలోచనని ఇంప్లిమెంట్ చేయలేకపోయాము. ఇప్పుడు మాకు అవకాశం కలిగింది, నల్గొండలో స్థిరపడ్డాము. ముఖ్యంగా ఇల్లు స్థిరపడ్డానికి కూడా ఒక కారణం ఏంటంటే కరోనా. ఆ కరోనా టైంలో మా చిన్న అబ్బాయి ఒక నెల రోజులు రెండు నెలల దాకా బయటికే వెళ్ళలేదు. న్యూస్ చూస్తే విటమిన్ డి కంపల్సరీ కావాలంటున్నారు. ఎలా అని అప్పటికప్పుడు అనుకొని కొన్ని వెతికి ఇల్లు చూసుకొని దీన్ని మళ్ళీ కట్టుకొని మాకు అనుకూలంగా కట్టుకున్నాము. ఎక్కువ స్పేస్ వదిలిపెట్టుకుంటూ వెంటిలేషన్ బాగా వచ్చేటట్టుగా మేము మాకున్న ఎప్పటి నుండో ఉన్న కోరికని ఈ విధంగా మేము ఇప్పుడు దాదాపు ఒక ముప్పై ఏళ్ళ నుండి ఆలోచనని ఇప్పుడు ఈ విధంగా మేము సాకారం చేసుకున్నాము.
కోరిక.
ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక తృప్తి అండి. మన మన కూరగాయలు మనమే పండించుకొని మనం తింటున్న ఉన్నంత ఆనందము ఎక్కడా లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ ఫుడ్ అలవాటు పడిన తర్వాత అవుట్ సైడ్ తెచ్చిన కూరగాయలు ఆ రుచి నచ్చట్లేదు. ఇక మీకు తెలుసు కదా, ఇప్పుడు ఇవి పండిస్తుంటే ఒకటే అర్థమయ్యేది ఏంటంటే ఎంత ఎన్ని పెస్టిసైడ్స్ వాడుతున్నారో, ఎన్ని కెమికల్ వాడుతున్నారో అని అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతిదానికి చీడ తెగులు అంటే మనం చాలా చంటి బిడ్డలాగా చూసుకుంటేనే మనం దాని ఫ్రూట్స్ మనం ఎంజాయ్ చేస్తాము. ఇప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే ఎన్ని రకాలుగా కెమికల్ వాడుతున్నారో అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో చాలా న్యూస్ ఏంటంటే ఆ కెమికల్ వాడడం వలన క్యాన్సర్ అనే మహమ్మారి ప్రతి రోజు రోజుకు బాగా పెరిగిపోతుంది. డాక్టర్లు అందరూ అడ్వైజ్ అదే చేస్తున్నారు. దాన్ని నిర్మూలించుకోవడానికి మాత్రం నిజంగా ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా పండించుకుంటే ఆ తృప్తి వేరు. ఈ అన్నెసరీ అనారోగ్య పాలు కాకుండా ఉంటాము, సంతృప్తిగా ఉంటాము, మనిషికి ఎక్సర్సైజ్ అవుతుంది, మైండ్ ఫ్రెష్ అవుతుంది, అన్ని రకాలుగా లాభమే కానీ నష్టం అంటూ లేదు. ఇది ఒక అంటే అందరూ ఇష్టపడాలని కాదు, ఏమాత్రం ఐడియా ఉన్న వాళ్ళు మాత్రం దీన్ని ప్రారంభిస్తే చాలా వాళ్ళే చెప్తారు. అయితే మేము కొంతమంది మమ్మల్ని చూసి కూడా ఈవెన్ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు పెంచడం బాగా మేము చేస్తున్నామని చెప్పుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇదే కాదు, చాలామంది కూడా ఇప్పుడిప్పుడే అవగాహన వస్తుంది. అయితే మేము స్టార్ట్ చేసిన కొద్ది స్టార్టింగ్లో మాత్రం మాకు కొన్ని డిఫికల్టీస్ అనేపడ్డాయి. అసలు కంపోస్ట్ కూడా ఎక్కడ దొరుకుద్దో అని మున్సిపాలిటీకి వెళ్ళి డీడీ కట్టి చాలా ఇబ్బందులు వాళ్ళే తెచ్చుకున్నాము. తర్వాత కొన్ని ఉంటూ ఉంటే రాను రాను అర్థమైపోయింది. ఇప్పుడు స్వతహాగా కంపోస్ట్ కూడా మేమే తయారు చేసుకుంటున్నాము. కాకపోతే ప్రకృతి నుంచి నేర్చుకుంది అయితే మేము చాలా అనుమంతే అనుకుంటున్నాను. కానీ ఎన్ని రకాలుగా ఎన్నో చూడండి, నేల తల్లి మాత్రం ఒకటే, దాంట్లో ఎన్ని రకాల ఫ్రూట్స్, ఎన్ని రకాల కూరగాయలు, ఎన్ని రకాల సమస్త ప్రపంచం దాంట్లోనే ఉంటుంది. నేల తల్లి మాత్రం కామన్. అలాగే మానవ జాతి కామన్ ఎలా ఉంటుందో, మానవ గుణాలు రకరకాల ఎలా ఉన్నాయో నేల తల్లిని చూసి, ఈ ప్రకృతిని చూసి, ఈ చెట్లను చూసి, దాని ఫ్రూట్స్ని చూసి ఆ విధంగా అనిపిస్తుంది. మా చిన్నప్పుడు మా మాస్టర్ ఇంటర్మీడియట్లో బాటనీ లేకుంటే ప్రపంచమే లేదన్నాడు. కానీ నేనేమనుకున్నాను, ఆయన సబ్జెక్ట్ కాబట్టి అలా అంటున్నాడేమో అనుకున్నాను. కానీ తర్వాత నేను గుర్తెరిగింది ఏంటంటే నిజంగా కూడా మానవాళి లేదు.